Narasaraopet పారిశుద్ధ్య కార్యక్రమంలో భాగంగా బుధవారం 23వ వార్డులోని పావులూరి సుబ్బారావు స్కూల్ వద్ద నుంచి ఎల్ఈఎఫ్ చర్చ్ వరకు మున్సిపల్ సిబ్బంది మురుగు కాలువలు పూడిక తీసి రోడ్లు శుభ్రం చేశారు. క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమంలో వార్డు నాయకులతో కలిసి ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్స్, లాయర్లు కూడా స్వచ్ఛందంగా పాల్గొన్నారు. వార్డు సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తున్నానని ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు తెలిపారు. నాయకులు, కార్యకర్తల సమస్యలను పరిష్కరించేందుకు పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. కాంట్రాక్టర్ కొత్త కిరణ్, క్రాంతికుమార్ పర్యవేక్షణలో సిబ్బంది పనిచేశారు.
ఏ క్రాంతి
ఇక్కడ నుంచి మంది ఇక్కడ దాకా రోడ్డు ఇది. ఇప్పుడు ఇది
ఇది మనకి ఇబ్బంది అవుతుంది సార్, ఇవన్నీ ఉండాలి.
లేదు సార్, ఇది అంత ముందు దారే సార్, ఇది ఇప్పుడు కూడా వదిలిపెట్టారు వాళ్ళు.
ఇదంతా ఇది బంద్
మన లెటర్ తయారు చేసిద్దాం.
ఇది మామూలుగా
రైల్వే వాళ్ళు అంతే ఎప్పుడు
ఇక్కడ వాళ్ళందరికీ
ఒకసారి తీస్తే మొత్తం పోతుంది.
ఇప్పుడు ఉండే మొత్తం పగలు దిగిమంటే మళ్ళీ ఇప్పుడు దెంగపోయి చేపించాను. ఇంకేం చూస్తే ఇప్పుడు అటు దెంగపోయి ఊరగానే.
ఈ పక్క వాళ్ళందరికీ ఇది ఉంటే తొందరగా పోతున్నారు స్టేషన్.
అవును.
డాక్టర్ గారు, ఎమ్మెల్యే గారు,
ఇది వర్క్ ఆర్డర్ వచ్చింది. ఇది
బావా ఇటు చూడు, బావా బావా ఇటు చూడు, బావా. చిన్నబ్బాయి ఇటు చూడు ఒకసారి. అటుది ఇటు మరిది. బావలు ఎంత జాగ్రత్తగా ఉన్నారు చూడు.
వాళ్ళకి కూడా అలవాటు అయిపోయింది.
ఉం? ఉం?
ఆ.
అంటే మామూలుగా ఎవరో వస్తారు ఏదో చేస్తారని కాకుండా ఇక్కడ ఒక ఎమ్మెల్యేగా, ఒక అధికార ప్రతినిధిగా మనం అన్నీ కూడా దగ్గరుండి చేసుకోవాలి. narasaraopet పట్టణంలో మన ప్రజలు కూడా, నాయకులు, కార్యకర్తలు, ఉమ్మడి కూటమిలో ఉన్న కార్యకర్తలు అందరూ కూడా ఏ కార్యక్రమాన్ని చేపట్టిన అందరూ ముందుకు వస్తారు. చాలా సంతోషంగా ప్రతి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తారు. ఈ కాలంలో పూడిక తీసేది మనం అని ఎప్పుడు అనుకోరు ఎవరు కూడా. ఎందుకంటే అందరూ కూడా మరి కార్మికులు, రైతు సోదరులు ఉన్నారు. ప్రతి కార్యక్రమాన్ని ఇది మనదనే ఇష్టంగా చేస్తారు కాబట్టి మేము ఏ కార్యక్రమాన్ని అయినా ముందుకు తీసుకెళ్తాము. narasaraopet పట్టణాన్ని అభివృద్ధి పదంలో చూపించమని నారా లోకేష్ బాబు గారు మనకి హితవు చెప్పడం జరిగింది. అదేవిధంగా మన పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు మనకు పూర్తిగా అండగా ఉన్నారు కాబట్టి రాబోయే కాలంలో narasaraopet మున్సిపాలిటీకి ఎక్కువ నిధులు మనకు కేటాయిస్తామని చెప్పడం జరిగింది.
LF church Narasaraopet Navodaya Nagar. ఈరోజు చర్చి కన్స్ట్రక్షన్ పరంగా అరవింద్ బాబు గారు రౌండ్స్కి వచ్చారు. ఈ చుట్టుపక్కల ఉన్న సమస్యలన్నీ అవన్నీ కాలువలు అవన్నీ క్లీన్ చేయించారు. మా సమస్యలు కూడా కొన్ని ఉంటే చెప్పాము, అవన్నీ క్లియర్ చేస్తామని చెప్పారు. మాకు అరవింద్ బాబు గారు రావడం చాలా సంతోషంగా ఉంది. చర్చి తరఫున, సంఘం తరఫున thank you.